పిఠాపురంలో సేవ సంక్షేమం లక్ష్యాలతో పిఠాపురం యాదవ సేవ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసినట్లు సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పిఠాపురం పట్టణంలోని స్థానిక లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో గురువారం నిర్వహించిన సమావేశంలో సంఘ నిర్వహణ కోసం కమిటీని ఎన్నుకున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో గౌరవ అధ్యక్షుడిగా ఈగల కొండబాబు, అధ్యక్షుడిగా గింజాల రామకృష్ణను ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడిగా మఠం లోవరాజు, ప్రధాన కార్యదర్శిగా కొండల నాగసురేష్ కుమార్, కోశాధికారిగా కొల్లుబోయిన దుర్గా ప్రసాద్ను నియమించారు. సహాయ కార్యదర్శులుగా కొల్లు అప్పలరాజు, గింజాల నాని, మొల్లి శివశంకర్ ప్రసాద్లను ఎంపిక చేశారు. గౌరవ సలహాదారుడిగా ఈగల త్రిమూర్తులను నియమించగా యువజన విభాగం అధ్యక్ష కార్యదర్శులుగా మఠం సతీష్, కొయ్యన ఫణీంద్రలను ఎన్నుకున్నారు. అదేవిధంగా పలువురు కమిటీ సభ్యులు సంఘ బాధ్యతలు స్వీకరించారు. ఈ సమావేశంలో సంఘ లక్ష్యాలు, రాబోయే కార్యాచరణపై చర్చించామని, రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు, పేదల సంక్షేమం, విద్యా సహాయం, సామాజిక ఐక్యతను పెంపొందించే కార్యక్రమాలను చేపట్టాలని నిర్ణయించినట్లు సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖులు పెద్ద సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.
సార్, గౌరవ గౌరవ సలహాదారుగా ఈగల త్రిమూర్తులు గారిని పెట్టుకున్నాం సార్. అదే ఉంది. గౌరవ సలహాదారుగా త్రిమూర్తులు గారు.
పిఠాపురం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో పిఠాపురం యాదవ సేవా సంక్షేమ సంఘంగా కార్యవర్గంగా ఏర్పాటు చేయడం అనేది, మేము యాదవ సమాజానికి సేవా దృక్పథంతో ఒక కమిటీగా ఏర్పడ్డాం. మాకు పార్టీలకు అతీతంగా మా సేవా సంఘం ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ కార్య కార్యవర్గంగా రూపొందాం. ఇక్కడి నుంచి మేము చేసే కార్యక్రమం యాదవ సమాజానికి ఎంతో ఉపయోగంగా, వాళ్ళ యొక్క మంచి చెడులో మా వాళ్ళ ఏదైనా సమస్యలతో సతమతం అవుతుంటే మా సేవా సంఘం అందులో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి న్యాయం చేస్తామని ఈ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.